రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ అసెంబ్లీలో ప్రకటించినట్లుగా జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడం వల్ల వచ్చిన డబ్బుతో ప్రజలు గంజాయికి బానిసయ్యారని చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము అని మంత్రి సవితమ్మని నీ సొంత నీ సొంత నియోజకవర్గంలో మీ సొంత పంచాయతీలలో జగన్ పథకాల వల్ల లబ్ధి పొంది గంజాయికి బానిసైన ఈ ఒక్క ఇద్దరినైనా చూపించగలుగుతారా అంటూ మాజీ మంత్రి ఉషశ్రీ సవాల్ విసిరారు. రాజ్యాంగ ఆవిష్కరణ దినోత్సవం పురస్కరించుకుని పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు వైసీపీ జిల్లా అధ్యక్షురాలు మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందుకు తీసుకురావాలి అని పోస్టులు పెడితే వారిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కురుమా కార్పొరేషన్ మాజీ చైర్మన్ పొగాకు రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం ఆమోదించి ఈ దేశంలో దాదాపు డెబ్బై ఐదేండ్లు పూర్తి చేసుకున్న అతి పెద్ద డెమోక్రటిక్ కంట్రీ ఇండియా. ఈరోజు మనము ఈరోజు నివాళులు అర్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గౌరవం చూపించినాం. ఈ రోజున India is considered as the biggest democratic country in the world అని మనం చెప్పొచ్చు. మా కాన్స్టిట్యూషన్ అనేది ఆమోదించి దాదాపు డెబ్బై ఐదేండ్లు కూడా పూర్తి చేసుకున్నాము. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఎవరైతే గొంతెత్తి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే నిజంగానే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చినారో, సూపర్ సిక్స్ హామీ ఇచ్చినారో ఎప్పుడు అమలు చేస్తారని గొంతెత్తి ఎవరైనా అడిగినా కూడా అరెస్ట్ చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పూర్తి స్వేచ్ఛని, పూర్తి స్వేచ్ఛతో, పూర్తి స్వతంత్రంతో ఈ యొక్క దేశాన్ని నడిపించాలి అని అంబేద్కర్ గారు కలగన్నారు. అభినవ అంబేద్కర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ ఏదైతే చెప్తారో అవన్నీ పూర్తిగా పూర్తి గత గతంలో మీరు చూసారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పూర్తిగా మనము చేసినాం. ప్రజలందరూ కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశం పెట్టిన బీసీ శాఖ మంత్రిగా సవితమ్మ పెనుగొండలో ఎమ్మెల్యేగా గెలిచి బీసీ శాఖ మంత్రిగా ఉంటూ డీబీటీ ఎక్కడెక్కడ జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ప్రెస్ చేసినారో, బటన్ నొక్కినారో వాళ్ళందరూ కూడా పని లేకుండా వాళ్ళందరూ కూడా గంజాయికి మద్యానికి బానిసైనారు అని సవితమ్మ చెప్తా ఉంది. ఈ రోజు సవితమ్మకు ఒక ఛాలెంజ్ చెప్తున్నాం. నీ స్వంత పంచాయతీ రాంపురం అనేది ఉంది. నీ స్వంత పంచాయతీలో అక్కడ పోయి సెక్రటరీ దగ్గర, పంచాయతీ సెక్రటరీ దగ్గర పోయి లిస్ట్ తీసుకో. గత ప్రభుత్వంలో ఎవరెవరికైతే బెనిఫిషరీగా సంక్షేమ పథకాలు వచ్చిందో బెనిఫిషరీ లిస్ట్ తీసుకో, నీ చాయిస్ నీకే వదిలేస్తాను నేను. దాంట్లో ఇద్దరు మహిళల్ని ఇద్దరు మహిళలు గంజాయికి బలి అయినారు అని నువ్వు ఖచ్చితంగా చూపించాలా. చూపించి నువ్వు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినావో ఆ మాటని నీ పని నీ ఒక పంచాయతీలో నువ్వు ఎక్కడున్నావో ఆ పంచాయతీలోనే నువ్వే లిస్టు తీసుకో, నీ ఇష్టం, నువ్వు ఎవరిని చూపిస్తావో మనకు చూపి. అమ్మ ఒడి తీసుకున్న తల్లులు గంజాయికి మళ్ళా మద్యానికి బానిసైనారా, లేదంటే రైతు భరోసా తీసుకున్న బెనిఫిషరీ ఆయన గంజాయికి బానిసైనారా, లేదంటే ఏ సంక్షేమ పథకాలు వచ్చిన హౌసింగ్ కానీ, జగనన్న వసతి దీవెన, ఆసరా, చేయూత, ఇవన్నీ ఏ సంక్షేమ పథకాలు తీసుకుని చాయిస్ నీదే, చాయిస్ నీదే. నువ్వు ఖచ్చితంగా నిరూపణ చేయాలి. నువ్వు చేయకపోతే ఖచ్చితంగా టీడీపీ ఆఫీస్ని, పెనుగొండలో ఉన్న టీడీపీ ఆఫీస్ని, నీ ఇంటిని కూడా అతి త్వరలోనే మేము ముట్టడి చేస్తాం. నువ్వు బేషరత్గా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఏదైతే ఈరోజు నీకు సవాల్ ఇస్తున్నానో నీ యొక్క పంచాయతీని లిస్టు తీసుకొని, బెనిఫిషియరీ లిస్ట్ తీసుకొని ఎవరెవరు గంజాయికి బానిసలు అయినారో, ఎవరెవరు మద్యానికి బానిసలు అయినారో ఖచ్చితంగా నువ్వు ఒక లిస్ట్ ఇవ్వాలి అని, గంజాయికి బానిసలు అయిన మహిళల్ని ఎక్కడ ఉన్నారో అని నువ్వు చూపించాలి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఒక్క మాటని నువ్వు ఎలా చెప్పినావు? ఆ రోజు సోమందేపల్లి మండలంలో వాల్మీకి జయంతి అయిన తర్వాత నీ భర్త పోయి బెల్ట్ షాప్ ఓపెన్ చేశాడు. మద్యాన్ని ప్రోత్సహించేది నువ్వు ప్రోత్సహిస్తున్నావు ఈ పెనుగొండ నియోజకవర్గంలో. మళ్ళా నువ్వు పోయి మన ప్రభుత్వం పైన, అభినవ అంబేద్కర్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన నువ్వు విమర్శ చేస్తే రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా నిన్ను క్షమించరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక అభినవ అంబేద్కర్ గా ఈరోజు ఆ, గతంలో మనం చూసినాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా పెద్దపీఠం వేసి నడిపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ పాలనని అప్పుడే ప్రజలందరూ కూడా మాకొద్దు అనే విధంగా మాట్లాడుతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత మెజారిటీతో గెలిచి సీఎంగా ఖచ్చితంగా కూర్చుంటారు. ఇది మీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అరాచకాలు చేస్తున్నారో, ఏదైతే అందరి పైన దాడి చేసుకుంటున్నారో, మీరు సోషల్ మీడియా పైన దాడి, రాబోయే రోజుల్లో ఇదే యువతలు, ఎందుకంటే when there is a change in youth, వాళ్ళే రివోల్ట్ అయ్యి మీకు తక్క గుణపాఠం చెప్తారని మీ అందరు కూడా హెచ్చరిస్తున్నారు.